ఒడిశా సముద్ర తీరంలో ప్రకృతి దృశ్యం ఆవిష్కృతమవుతోంది. దాదాపు మూడు లక్షల ఆలివ్ రిడ్లీ తాబేళ్లు బీచ్కు తరలివచ్చాయి. భారతదేశంలో అత్యధికంగా ఒడిశా తీరంలో ఈ రకం తాబేళ్లను చూడవచ్చు. ప్రతి సంవత్సరం పెద్ద సంఖ్యలో ఆలివ్ రిడ్లే తాబేళ్లు వచ్చి గుడ్లు పెడుతుంటాయి. ఇక్కడి సహజసిద్ధమైన బీచ్లు, ఇసుక తిన్నెలు ఆ తాబేళ్ల పునరుత్పత్తికి ఎంతో అనువుగా ఉంటాయి. ఈ తాబేళ్లు సముద్ర పర్యావరణ వ్యవస్థను నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ప్రతి సంవత్సరం ఒడిశా తీరానికి అరుదైన ఆలివ్ రిడ్లే తాబేళ్లు వచ్చి గుడ్లు పెట్టి వెళుతుంటాయి. తరువాత ఈ గుడ్లలో నుండి తాబేలు పిల్లలు బయటకు వచ్చి బుడిబుడి అడుగులు వేసుకుంటూ సముద్రంలోకి జారుకుంటాయి. ఈ దృశ్యాలు ఎంతో అద్భుతంగా అనిపిస్తాయి. ఆలివ్ రిడ్లే తాబేళ్లు తీరం వెంబడి దాదాపుగా ముప్పై కిలోమీటర్ల లోపల వరకు జీవనం సాగిస్తూ ఉంటాయి. ప్రతి ఏడాది డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి సమయాల్లో సముద్ర తీరాల్లో గుడ్లు పెట్టి వాటిని ఒడ్డునే గుడ్లు పొదిగి తర్వాత సముద్రంలోకి వెళుతూ ఉంటాయి. ఇవి గుడ్లు పొదిగే సీజన్ కావడంతో తీరానికి పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు నాటికల్ మైళ్ల దూరంలోనే ఇవి జీవనం సాగిస్తూ ఉంటాయి. ఇవి ఉభయచర జీవులు. ఒక ఆలివ్ రిడ్లే తాబేలు సగటున ఒక సీజన్లో నలభై నుంచి యాభై గుడ్లు పెడుతుందని అంచనా.